హాయ్ అండి, welcome back to Madhaviram Telugu vlogs channel. ఈరోజైతే నేను చింత చిగురు ఎగ్ కర్రీ చేయబోతున్నానండి. చూద్దాం. ఆయిల్ ఆయిల్ పోసుకుని హీట్ అవనిద్దాం. హీట్ అయ్యాక ఎగ్స్ వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేద్దాం. ఫ్రై అయిపోయినాయండి. వీటిని పక్కకు తీసేద్దాం. ఇప్పుడు మూకుడులో ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని అన్నీ కలిపేసి మూత పెట్టి టెన్ మినిట్స్ మగ్గనిద్దాం. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసేద్దాం. కొంచెం వాటర్ పోద్దాం. అన్నీ కలిపేసుకుని టెన్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దాం. టెన్ మినిట్స్ తర్వాత చింత చిగురు వేసుకుందామండి. ఇప్పుడు చింత చిగురు బాగా కలుపుకుందామండి. మూత పెట్టి టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం. టెన్ మినిట్స్ తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లైట్గా కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు బౌల్లో చూసారా, చింత చిగురు ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Bye bye.